బాగా లావుగా ఉండే వాళ్ళకి ఏం చేస్తాం అంటే పావు తక్కువ 2 ఇంచుల వరకు పెట్టుకుంటాం అనమాట. అట్లా బ్లౌజ్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ అనేది అవుతూ ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అయితే ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది చంక రౌండ్కి చేతులకి కరెక్ట్గా కలవాలంటే ఎలా కట్ చేసుకోవాలి, ఇప్పుడు నేను దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి తప్పనిసరిగా. అయితే ఇప్పుడు మనకి చాలా మందికి డౌట్ ఏంటంటే చంక రౌండ్ అనేది బ్లౌజ్కి ఎలా సెట్ చేసుకోవాలి అనేది కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది అనమాట. ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా రాకపోతే మనకి బ్లౌజ్ అనేది సెట్ కాదనమాట. ఏంటంటే హ్యాండ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవడానికి కుదరదు, కొంచెం హ్యాండ్ లాగాల్సి వస్తుంది. లేదంటే ఈ హ్యాండ్ ఎక్కువ అవుద్ది, ఈ బ్లౌజ్ చంక అనేది మనం లాక్కుని కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా మనం దాన్ని కూడా క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మనం అనేది ఫస్ట్ మనం ఈ బ్లౌజ్ అనేది ఈ వీ పొడవు ఎంత ఉంది, చెస్ట్ లూజ్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది, ఇవన్నీ మనం కామన్గా మనం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి ఈ చంక రౌండ్లోనే మనకి డౌట్ అనమాట. ఏంటంటే ఇది ఈ చంక రౌండ్ అనేది ఒక రంగులో పైకి తెగినా సరిపోదు, అట్లా అని కిందకు జరిగినా కానీ సరిపోదు అనమాట. హ్యాండ్స్ అనేది కలవదు, అప్పుడు మనకి ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా కరెక్ట్గా రాదు, మనం వేసుకున్నప్పుడు కూడా బ్లౌజ్ అనేది హ్యాండ్స్ అనేది నీట్గా రావన్నమాట. ఇప్పుడు మనం దాని గురించి టాపిక్ అనేది చెప్పుకుందాం. ఇప్పుడు మనం కామన్గా ఏంటంటే ఏ చెస్ట్ లూజ్ వచ్చినసరికి మనకి వచ్చేసి ఈ వీ పొడవుకి మనం చంక రౌండ్ అనేది ఒక 5 ఇంచుల వరకు 5.5 వరకు దింపుకుంటామని చెప్తున్నా కదా నేను ప్రతి వీడియోలోనూ. అంటే ఇది ఈ బ్లౌజు 18 వెనకమాల వచ్చేసి 18.5 ఇంచీలు ఉంది. 18.5 ఇంచీలు ఉంటే వెనకమాల నేను 9.25 ఉంటుంది కదా, దీనికి వచ్చేసి 5 ఇంచెస్ దింపుతాను అనమాట.
ఇప్పుడు చూడండి, మనం
నేను 5 ఇంచెస్ అనేది దింపుకున్నాం డౌన్ అనేది, అంటే ఖర్చు కాకనమాట. ఖర్చుతో అయితే మనకి 5.5 వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ అనేది మనం కామన్గా ఇలా పెట్టుకున్నాం. పెట్టుకున్న కొంతమంది హ్యాండ్స్ అనేది లావుగా ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది సన్నగా ఉండేవాళ్ళు ఉంటారు అనమాట. అన్నీ సమానంగా ఉండవు. ఈ 5 ఇంచీలు అనేది ప్రతిదానికి వర్తించట్లేదు, వర్తించదని నేను చెబుతున్నాను. కొంతమంది లావు చేతులు ఉన్న వాళ్ళకి 5.5 ఇంచీలు దింపుకోవాలి, పైనుండి అయితే 6 ఇంచీలు దింపుకోవాలన్నమాట. ఒకవేళ సన్నగుండా చేతులు సన్నగా ఉంటాయి కొంతమందికి, వాళ్ళకి ఏం చేయాలి, ఇంకా తగ్గించుకోవాలి, 5 ఇంచుల కన్నా పావు ఇంచు తగ్గించుకోవాలి. అట్లా దాన్ని బట్టి మనం ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి అనమాట ఇప్పుడు ఈ టాపిక్ అనేది మనం చెప్పుకునేది. అయితే ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనం ఈ చంక రౌండ్ అనేది ఈ సెంటర్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ అనేది మనం ఈ అతుకు వరకు కూడాను ఇలా లాగి కొలుచుకోండి ఒకసారి.
ఇలా లాగి కొలుచుకుంటే మనకి ఎంత వస్తుంది, పావు తక్కువ 8 ఇంచీలు వచ్చింది. చూశారు కదా, పావు తక్కువ 8 ఇంచీలు వచ్చింది ఈ చంక రౌండ్కి, ఈ బ్లౌజ్కి. అలాంటప్పుడు మనం ఈ హ్యాండ్స్కి మనం షోల్డర్ అనేది ఇక్కడ నుండి మనం కింద నుండి దింపుకుంటే కానీ పైనుండి కొలుసుకోవాలన్నమాట. ఇక్కడ నుండి ఇలా కొలుసుకోవాలి. చూడండి, పావు తక్కువ 8 ఇంచీలు వచ్చింది కరెక్ట్గా. చూశారు కదా, పావు తక్కువ 8 ఇంచీలు చంక రౌండ్ అనేది వచ్చింది. ఒకవేళ మీకు ఈ చంక రౌండ్ అనేది పావు తక్కువ 8 ఇంచీల కన్నా ఎక్కువ వచ్చింది అనుకోండి సపోజ్, మనం ఏం చేయాలి, అప్పుడు ఒక్క పావు ఇంచి మళ్ళీ పైకి జరుపుకుని మళ్ళీ యాజ్ it ఈజ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఏది మనం ఈ చంక రౌండ్, నేను సపోజ్ ఇది మనకి ఈ బ్లౌజ్ అనేది 7.5 ఉంది అనుకుందాం. ఇప్పుడు మనం ఈ యాజ్ it ఈజ్గా 5 ఇంచీలు దింపుకున్నాము, చంక రౌండ్ అంతా డ్రాయింగ్ గీసుకున్నాము. ఇక్కడ నుండి వచ్చేసి మనం వచ్చే ఇప్పుడు మనం కట్ చేద్దామని చూస్తే ఇది వచ్చేసి మనం ఇక్కడ నుండి కొలుచుకుంటాం కదా, కొలుచుకున్నప్పుడు 7.5 పావు తక్కువ 8 ఇంచులు వచ్చింది. కానీ బ్లౌజ్కి వచ్చేసింది ఎంత, 7.5 అనుకుందాం. ఇప్పుడు ఇది అంటే సెట్ అయ్యింది. ఒకవేళ మీ డౌట్ తీర్చడం కోసం అనమాట నేను చెప్పేది ఇప్పుడు. అయితే ఇప్పుడు 7.5 వచ్చింది అనుకుందాం. అప్పుడు ఏం చేయాలి, మనం కొంచెం ఒక పావు ఇంచి అనేది పైకి జరుపుకోవాలి. ఈ చంకడౌన్ అనేది ఒక పావు ఇంచి పైకి జరిపేసుకోవాలి. జరిపేసుకుని యాజ్ టీజ్గా మనం ఏం చేస్తాం, ఇక్కడ 1.5 అనేది 1.25 1.5 నేను చెబుతున్నా కదా, బ్లౌజ్ని వాళ్ళ చెస్ట్ లూజ్ని బట్టి అనమాట. ఇది 1.5 వరకు దింపుకోవచ్చు అనమాట. ఇక్కడ చూశారు కదా 1.5. ఇక్కడ కామన్గా మనం ఇప్పుడు ఏమైంది, సెంటర్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మనం ఇందాక మనం పావు ఇంచి పైకి కిందకి దింపుకున్నప్పుడు ఏమైంది, ఇక్కడికి వచ్చింది సెంటర్ అనేది. ఇట్లా ఈ కూడా మనం చూసుకుంటూ ఉండాలి. తర్వాత మనం ఇప్పుడు చంక రౌండ్ తగ్గించుకోవాలి కదా, తగ్గించుకోవాలనుకున్నప్పుడు ఏం చేయాలి, పైకి మళ్ళీ ఇట్లా చంక రౌండ్ అనేది ఇలా గీసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి పైనుండి కొలుసుకున్నాం. ఇప్పుడు ఎంత వస్తుందో చూద్దాం. ఇది కామన్గా ఇది పావుతక్కువ 9.25 అనేది కామన్, అది మాత్రం మనం ఎక్కువ తిప్పులు చేయకూడదు అనమాట. చేస్తే మళ్ళీ చెస్ట్ లూజ్ అనేది టైట్ అవ్వటము లూజ్ అవ్వటం అవుతుంది అనమాట. ఇది మాత్రం మనం కామన్గా ఉంచుకోవాలి. తర్వాత ఏంటంటే ఇప్పుడు చంక అనేది మనం ఏం చేసాం, కొంచెం పైకి పెట్టుకున్నాం. పైకి పెట్టుకున్నప్పుడు 7.5 ఇంచీలు వచ్చిందా లేదా ఒకసారి ఇట్లా కొలుసుకోండి. చూశారు కదా, ఖచ్చితంగా 7.5 ఇంచీలు అనేది వచ్చింది అట్లా అనమాట. అదే సపోజు ఇదే బ్లౌజ్కి మనకి 8.5 ఉంది అనుకున్నాం. ఇలా కొలుసుకున్నప్పుడు 8.5 ఉంది. 8.5 ఉన్నప్పుడు ఏం చేయాలి, ఇంకొక పావు ఇంచి మళ్ళీ కిందకి డౌన్ చేసుకోవాలి. అప్పుడు మనం ఇక్కడ నుంచి కొంచెం పావు ఇంచి కిందకి డౌన్ చేసుకుని, ఇది ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ క్లియర్గా అర్థం అవ్వాలని చెప్పేసి మీకు ఇంత క్లియర్గా చెబుతున్నాను అనమాట. మీకు ఏ డౌట్ వచ్చినా కానీ నాకు కామెంట్ చేయండి, నేను ఆ డౌట్ అనేది క్లియర్గా చెప్తాను అనమాట. నేను వాట్సాప్లో నెంబర్ కూడా ఇస్తున్నానండి. ఆ వాట్సాప్ లింక్ కూడా మీరు కాల్ చేసి ఇది ఎలాగా ఇది ఎలాగన్నా కూడా నేనేం విసుక్కోనండి. ఎంత పనిలో ఉన్నా కానీ మీకు సమాధానం చెబుతాను. ఒకవేళ టైం లేకపోతే ఒక పావు గంట ఆగి చేయమని నేను చెబుతాను అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మనం చంక డౌన్ అనేది కొంచెం దింపుకోవాలి. ఏది ఇదే బ్లౌజ్కి హ్యాండ్స్ లా ఉన్నాయి ఈ అమ్మాయికి, ఈ చెస్ట్ లూజ్ ఎంతే ఉంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం కిందకి దింపుకోవాలన్నమాట. కిందకి దింపుకొని మనం మళ్ళీ కామన్గా ఇట్లా ఆర్ట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ ఆర్ట్ అనేది మీకు ఈ స్కేల్ లేకపోతే 6 స్కేళ్ళు ఉంటే ఆ స్కేల్ అయినా వాడుకోండి. ఎటు తిరిగినా ఇది మాత్రం ఈ రౌండ్ అనేది మనకు వచ్చేసి 1.5 ఇంచీలు చూసుకోండి. ఒకవేళ సన్నగా ఉన్న అమ్మాయి అనుకున్నాం, అప్పుడు ఒక పావు ఇంచు తగ్గించుకోవచ్చు, లోపలికి పెట్టుకోవచ్చు అనమాట. సన్నగా ఉండే వాళ్ళ కండ తక్కువ ఉంటుంది కాబట్టి చంకలు అనేవి ముడత రాకుండా ఉంటే 1.25 పెట్టుకోవాలి. ఒకవేళ ఇంకా సన్నగా ఉన్న వాళ్ళు ఉంటారు, ఆ సన్న బ్లౌజులు వచ్చినప్పుడు మీకు అర్థమైపోతుంది అనమాట. దీన్ని బట్టి బాగా లావుగా ఉన్న వాళ్ళకి ఏం చేస్తాం అంటే పావు తక్కువ 2 ఇంచుల వరకు పెట్టుకుంటాం అనమాట. అట్లా బ్లౌజ్ని బట్టి మనం అడ్జస్ట్మెంట్ అనేది అవుతూ ఉండాలి. కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.